ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తమలక్పేట ఎమ్మెల్యేపై కేసు నమోదు, తీవ్ర టెన్షన్లో నాయకులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. అలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక మలక్పేట ఎంఐఎం ఎమ్మెల్యే బాలాలపై కేసు నమోదైంది. హైకోర్టు సీనియర్ లాయర్ వేదుల వెంకటరమణ తరపున ఎమ్మెల్యే బాలాల బెదిరిస్తున్నారని యాదగిరి అనే వ్యక్తి సిసిఎస్లో ఫిర్యాదు చేశారు. ఓ ల్యాండ్ విషయమై అనుకూలంగా తీర్పిస్తానని లాయర్ వెంకటరమణ మోసం చేశారని బాధితులు ఆరోపించారు. 14 కోట్లు డిమాండ్ చేసి 10 కోట్లు ఇస్తారని ఆరోపించారు. తీర్పు అనుకూలంగా రాకపోతే డబ్బులు ఇవ్వకుండా బెదిరిస్తున్నారని బాధితులు ఆరోపించారు. దీంతో వెంకటరమణ బాలలపై కేసు నమోదు చేసి సిసిఎస్ పోలీసులు విచారణ చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి అయితే ఉంది.